తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
Allu Arjun నటిస్తున్న pushpa 2 సినిమా రిలీజ్కు తెలంగాణ హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అధిక మొత్తంలో టికెట్ ఛార్జీలు వసూలు చేయడాన్ని అడ్డుకోవాలనే పిటిషన్పై విచారించిన న్యాయస్థానం చివరి నిమిషంలో సినిమా రిలీజ్ను ఆపలేమని ఆదేశాలిచ్చింది. తదుపరి విచారణను రెండు వారాల వరకు వాయిదా వేసింది. pushpa 2 సినిమా టికెట్ ధరల పెంపు వివాదంపై హైకోర్టు విచారణ జరిపింది. బెనిఫిట్ షో పేరుతో ఎనిమిది వందల రూపాయలు వసూలు చేయడం అన్యాయమని, బెనిఫిట్ షో ద్వారా వచ్చే డబ్బును ఎక్కడికి మళ్లిస్తున్నారో తెలియాల్సిన అవసరం ఉందని పిటిషనర్ సతీష్ కోరారు. దీనిని విచారించిన తెలంగాణ హైకోర్టు చివరి నిమిషంలో సినిమా విడుదలను అడ్డుకోలేమంటూ pushpa 2 సినిమా విడుదలకు క్లియరెన్స్ ఇచ్చింది. ఈ మేరకు విడుదల చేసుకునేందుకు మైత్రి మూవీ మేకర్స్కు అనుమతినిచ్చింది. బెనిఫిట్ ద్వారా వచ్చే కలెక్షన్ల వివరాలను తమకు తెలియజేయాలని నిర్మాతలను ఆదేశించింది హైకోర్టు. బెనిఫిట్ షో ద్వారా వచ్చిన డబ్బులు ఎస్క్రో అకౌంట్లో పెట్టాలన్నారు. ఎస్క్రో అనేది ఆర్థిక ఒప్పందం. దీని ద్వారా థర్డ్ పార్టీ ఎస్క్రో ఏజెన్సీ లేదా అధికారి లావాదేవీలో పాల్గొనే రెండు పార్టీల మధ్య మధ్యవర్తిగా వ్యవహరిస్తారు. లావాదేవీ ఒప్పందం యొక్క షరతులు నెరవేరే వరకు మార్పిడి చేయవలసిన డబ్బు ప్రత్యక్షమైన లేదా కనిపించని ఆస్తులపై ఎస్క్రో ఏజెన్సీ నియంత్రణను తీసుకుంటుంది. బెనిఫిట్ షోతో వచ్చే ఆదాయమెంతో తెలుస్తుంది. అలాగే టికెట్ ధరల పెంపుపై తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన జీవోలను సైతం పరిశీలిస్తామని న్యాయస్థానం తెలిపింది. డిసెంబర్ ఐదున pushpa 2 సినిమా రిలీజ్ కానుంది. ఇప్పటికే సినిమా బుకింగ్స్ కూడా ఓపెన్ అయ్యాయి. ఈ సినిమా కోసం అభిమానులు ఎదురుచూస్తున్నారు. రిలీజ్ టైం దగ్గర పడుతుండటంతో ఈ చిత్రానికి సంబంధించి pushpa 2 టీం భారీ ప్రమోషన్ చేస్తోంది. దేశవ్యాప్తంగా pushpa 2 సినిమా కోసం ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. ఇండస్ట్రీ రికార్డులను క్రియేట్ చేస్తుందని సినిమా విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. చూద్దాం మరి అల్లు అర్జున్ మానియా ఏ రేంజ్లో ఉంటుందో.